Good morning friends, ఈరోజు మనం మైసూర్ పాక్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు షుగర్, ఒక కప్పు నెయ్యి. ముందుగా మనం శనగపిండిని కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకుని మూకిట్లో వేయించిన తర్వాత, దోరగా వేయించిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వేయించిన తర్వాత ఒక హాఫ్ కప్ నేతిలో ఆ శనగపిండిని మనం కలిపి ఆ మిశ్రమాన్ని మనం పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం షుగర్ తీసుకుని ఒక కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మనం అది తీగపాకం వచ్చే వరకు మరగనిచ్చిన తర్వాత పాకం వచ్చాక ఈ మిశ్రమాన్ని మనం దాంట్లో కలుపుకుంటూ ఈ మిగిలిన హాఫ్ కప్ నేతిని మధ్య మధ్యలో మనం అలా స్టీర్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక పక్కన ముందుగానే మనం ఒక ప్లే లోతైన ప్లేట్లోకి నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా కలపగా ఇలా ముద్దగా అయిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఒక నేతికి రాసిన మన ప్లేట్కి ఇది మనము ఈ మిశ్రమాన్ని అంతటిని వేసి మనం కట్ చేసేసి ఒక వన్ టూ అవర్స్ తర్వాత మనం తీసుకుంటే మైసూర్పాక్ ముక్కలు చాలా టేస్ట్ఫుల్గా ఉండే మైసూర్పాక్ ముక్కలు మనకి ఎంతో రుచికరమైన మైసూర్పాక్ మనకి రెడీ అవుతుంది. సో మీరందరూ కూడా ట్రై చేయండి. మెత్తగా చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. Thank you.